తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసర్ల శ్రీశైలం మాట్లాడుతూ ఉద్యమకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసర్ల శ్రీశైలం కోరారు. ఈ నెల పదిహేనున ఆదిలాబాద్ నుండి ఓయూ ఆర్ట్స్ కళాశాల వరకు తెలంగాణ ఉద్యమకారుల పాదయాత్ర పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా తెలంగాణ కోసం ఉద్యమించిన వారిని విస్మరించిందన్నారు. హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూల్చివేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులు అందరూ ఏకం కావాలని విజ్ఞప్తి చేశారు. నాడు తెలంగాణ కోసం అమరులైన పన్నెండు వందల యాభై మంది అమర వీరులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని డిమాండ్ చేశారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. కొనసాగిద్దాం విద్యార్థి అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం. జోహార్ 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 తెలంగాణ అమర వీరులకు అమర జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ,
జోహార్ జోహార్. కొనసాగిద్దాం. జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ కోసం ఇదే ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చాలామంది బలిదానాలు చేసుకోవడం జరిగింది. కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర చెప్పుకోదగ్గ చాలా పెద్దగా ఉంటుండే. కానీ కేసీఆర్ గారు తన కుటుంబం వాళ్ళ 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 సొంతంగానే వచ్చిందనే విధంగా ఈ చరిత్రనంతా వక్రీకరించే విధంగా ఆయన చిత్రీకరించారు. కాబట్టి అయితే పది సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉద్యమకారుల పట్ల ఉన్న నమ్మకానికి, విశ్వాసానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. అందుకనే వాళ్ళు పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన పది సంవత్సరాల తర్వాత కూడా ఉద్యమకారులను గుర్తిస్తూ, ఉద్యమకారులు మేము పవర్లోకి వస్తే ఉద్యమకారులను గుర్తిస్తాం, వాళ్ళకి ప్లాట్స్ ఇస్తాం, అవన్నీ కార్డ్స్, గుర్తింపు కార్డ్స్ ఇస్తాం, హెల్త్ కార్డ్స్ ఇస్తాం అనడం చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఉద్యమకారుల అందరినీ ఏకం చేసి ఏకం చేసి అందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి నాడు వివిధ పార్టీలలో ఉండి కూడా తెలంగాణ కోసం జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి తెలంగాణ కోసం ఒకటే ముక్త అంటే ఏకకంఠంగా ఏదైతే వాయిస్ వినిపించినామో మనకు రావాల్సిన హక్కులు సాధించుకునే దిశగా అదేవిధంగా ఇప్పుడు అందరం మనం ఏకం కావాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే నాడు తెలంగాణ కోసం బలిదానాలు చేసుకున్న వారైనా, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళైనా, జైలు పోయిన వాళ్ళైనా ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఏ పార్టీతో తేడా లేకుండా అందరూ ఏకతాటిపైకి రావాలి. నాడు తెలంగాణ కోసం పాటలు పాడి జనాలను ఉవ్వెత్తున జాగృతం చేసిన కవులు ఎవరైతే అందెశ్రీ గారు, గోరటి వెంకన్న గారు, మన ఏపూరి సోమన్న గారు, విమలక్క గారు, వాళ్ళైతే వీళ్ళందరూ ఎవరున్నారో వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేము ఇదే నెల పదిహేనో తారీఖు ఆదిలాబాద్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ దాకా పాదయాత్ర చేయాలని నిర్ణయిస్తున్నాం నిర్ణయించుకున్నాం. కాబట్టి నాడు డాక్టర్ జేసీలైనా, ఆర్టీసీ వాళ్ళైనా, కార్మికులైనా, తర్వాత లాయర్స్, టీచర్స్ అందరూ మాకు సపోర్ట్ ఇస్తారని, అదేవిధంగా కవులు, కళాకారులు అందరూ మాకు సపోర్టుగా మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అందరూ మాకు సపోర్ట్ ఇచ్చి మా పాదయాత్రను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.
చెప్పలేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అత్యంత కీలక భూమిక పోషించిన విద్యార్థి అమరవీరులకు మరియు తెలంగాణ అమరవీరులకు జోహార్లు. ప్రధానంగా తెలంగాణలో తొంభై మూడు శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్యాగాల ఫలితంగా ఏర్పడిన తెలంగాణలో గత పదేళ్ళు రెడ్డి, ఇప్పుడు గత పదేళ్ళు వెలమ, ఇప్పుడు రెడ్డి, అంటే ఇద్దరు దొరలు పటేళ్ల నాయకత్వంలోనే ముఖ్యమంత్రులు, ఆ రాజకీయ అధికారం వాళ్ళ చేతికి వచ్చేసింది. ఇవాళ కోదండరామరెడ్డి కనీసం ఈ ఉద్యమకారులు, ఈ సామాజిక తెలంగాణ కోరుకుంటున్న ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో వేసినప్పుడు కూడా ఆయన అయితే రాలేదు. ఇక్కడికి రాకపోగా రిలీజ్ చేయడానికి ఆయన ఆయన ఫోటో పెద్ద పైన పెట్టి ఆ పటేల్ని పెట్టినట్టు పెట్టినాం, ఆయన కూడా రాలేదు. ఆయన ఇవాళ ఉద్యమకారులమంతా కూడా సీరియస్గా, సిన్సియర్గా, కమిట్మెంట్తో మేము తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇదే తెలంగాణ అమరవీరుల సాక్షిగా, ఇదే ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెబుతున్నాను, కోదండ రామిరెడ్డి వల్ల రాలేదు, కేసీఆర్ వల్ల రాలేదు, ఈ రెడ్డి వెలమల మిగతా అగ్రకులాల వల్ల తెలంగాణ రాలేదు. తెలంగాణ వచ్చింది బహుజనుల వల్లనే, అందులో బహుజన అమరవీరుల వల్లనే వచ్చింది. వాళ్ళ త్యాగాల ఫలితంగా పునాదిగా ఇవాళ వీళ్ళు భోగాలు అనుభవిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ భోగాలు అనుభవిస్తున్న రెడ్డి వెలమ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఈ కమ్యూనిటీ మొత్తం తెలంగాణను విధ్వంసం చేసింది. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రెడ్లే, తర్వాత తెలంగాణ పేరుతో వెలమలు, ఇప్పుడు మళ్ళా రెడ్లు పూర్తిగా తెలంగాణ ఆర్థిక విధ్వంసము, సామాజిక విధ్వంసము, పర్యావరణ విధ్వంసము, ఇవాళ మొత్తం తెలంగాణలో ఈ కింది కులాల అస్తిత్వం లేకుండా చేసి ఇవాళ డ్రామాలు, హైడ్రా పేరుతో డ్రామా, ఇవాళ ఇతర రకరకాల పేరుతో డ్రామాలు, మొత్తం డ్రామాలు ఆడుతూ ఇవాళ ఇవాళ ఈ మళ్ళీ త్రిబుల్ ఆర్ ఏదైతే త్రిబుల్ ఆర్ పేరు మీద వేల ఎకరాల భూమి కబ్జా చేయడానికి, పేదల భూములను కబ్జా చేయడానికి, మరొక మూసీ పేరు మీద లక్షల ఎక లక్షల ఇండ్లను గులగొట్టి వేల వేలాది మంది భూ భూ ఇళ్ళను పేదలను వాళ్ళ గుడిసెలు కూలగొట్టి ఆ ఎకరాల పేరు మీద ఇవాళ లక్షల కోట్ల బిజినెస్ చేయడానికి, ఇవాళ హైడ్రా పేరు మీద బెదిరింపులు చేయడానికి కథలు నడుస్తున్నాయి. ఈ కథలన్నింటినీ ఉద్యమకారులారా, ఎవరైతే అమరులారా, త్యాగాల మన త్యాగాల ఫలితంగా ఏర్పడే తెలంగాణ ఇంకా విధ్వంసానికి, ఇంకా ఈ అగ్రకుల దోపిడికి, ఆధిపత్యానికి ఇంకా బలి కాకముందే మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది. మరో సామాజిక తెలంగాణ ఉద్యమానికి ఈ ఉద్యమకారులు ఎవరైతే డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్స్ ఎవడి అబ్బా జాగిరి కాదు. తెలంగాణ తెలంగాణలో ప్రతిదీ ఈ డిమాండ్ ప్రతి డిమాండ్ నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే మేం చేశాం ఈ తెలంగాణ. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చంద్రబాబు సంకనాకినోడు, సమైక్యవాదుల సంకనాకినోడు, అంతేగాని ఆయనకు తెలంగాణ ఉద్యమానికి ఎట్లాంటి సంబంధం లేదు. వేల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళ అధికారంకు రావచ్చు కాక, మా వాళ్ళను మభ్యపెట్టి అధికారంలోకి రావచ్చు కాక, బట్ వాస్తవం ఇది. కాబట్టి మేమెవరికి భయపడాల్సిన అవసరం లేదు, మేమెవరి సొమ్ము తినట్లేదు, ఎవడి మోచేతులు నీళ్ళు తాగట్లేదు. ఇవాళ తాగుతున్న వాళ్ళ భయము, తాగుతున్న వాళ్ళకి ఇబ్బంది, మాకు ఎట్లాంటిది అది లేదు. తెలంగాణ సమాజంలో ఎట్టి పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా, పూలే అంబేద్కర్ వారసులుగా, పెరియార్ అంబేద్కర్ వారసులుగా మా వాటాను, మా రాజ్యాంగబద్ధమైన మా వాటా దక్కే వరకు, మా ఆత్మగౌరవం దక్కే వరకు, మా హక్కులు వచ్చే వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఆ దిశగా అడుగులు వేస్తాం. సామాజిక తెలంగాణ సాధించుతాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీని ముఖ్యమంత్రి చేయడమే మా లక్ష్యం. అలాగే ఫస్ట్ మొదటి సంవత్సరంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తాం, రెండో సంవత్సరంలో ఎస్సీని చేస్తాం, మూడో సంవత్సరంలో ఎస్టీని చేస్తాం, నాలుగో సంవత్సరంలో మైనార్టీని చేస్తాం, ఐదో సంవత్సరంలో మహిళని చేస్తాం. ఈ ఐదేళ్లలో ప్రజాస్వామ్యం అంటే అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం వహించడం, అన్ని వర్గాలకు అవకాశాలు దక్కడం, అంతేగాని కొన్ని వర్గాలకే, కొంతమందికే, భూస్వాములకే, దొరలకే, పెత్తందారులకే, పెట్టుబడిదారులకే అధికారము సంపద దోపిడీ చేస్తా అంటే ఇకపై చెల్లదు, ఇకపై సాగదు. ఈ తమ్ముడు నా మా నా నా విద్యార్థి శ్రీశైలం మాజీ నక్సలైట్, ఇవాళ ఆయన ప్రజాస్వా ప్రజాస్వామిక ఉద్యమంలోకి వచ్చాడు. ఈ కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యం అనే ఒక నూతన పుస్తకాన్ని కూడా రాయడం జరిగింది. ఇవాళ ఇట్లాంటి వాళ్ళందరినీ మేము ప్రోత్సహిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో, రాజ్యాంగ పద్ధతిలో, బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో ఓటు అనే చైతన్యం ద్వారా రాజకీయ అధికారం దిశగా మేము వెళ్తామని తెలియజేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.